శ్రావణ మాసంలో ఏం చేయకపోయినా సరే ఒక్క దీపాన్ని లక్ష్మీదేవి ముందు వెలిగించినా చాలండి, ఆ ఇంట్లో ఎల్లవేళలా లక్ష్మీదేవి ఉండి సిరుల వర్షం అనేది కురిపిస్తుంది. అంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి దీపారాధన సమయంలో తెలియకోకుండా మనం ఎన్నెన్నో తప్పులు చేస్తూ ఉంటాం. దీపారాధన అనేది శాస్త్రాలలో చెప్పిన విధంగా చేయకపోతే ఆ పూజా ఫలితం అనేది మనకి దక్కదండి. పైగా దీపారాధన సమయంలో ఇలాంటి తప్పులు కనుక మనం చేసినట్లయితే పాపం కూడా తగులుతుంది. మరి దీపారాధన ఎలా చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఒక్కసారి దేవేంద్రుడు సంపదను పోగొట్టుకొని రాజ్యాన్ని కోల్పోయి ఏం చేయాలో తోచక శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా దానికి శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెబుతారు. దేవేంద్ర, ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించమని చెప్పారు. దేవేంద్రుడు ఆ విధంగా దీపం వెలిగించి ఆరాధించగానే దానికి సంతృప్తి చెందిన లక్ష్మీదేవి ఇంద్రునికి కోల్పోయిన సంపదను, రాజ్యాన్ని ఇస్తుంది. అలా దీపారాధన చేసి ఇంద్రుడు సకల సంపదలను, రాజ్యాన్ని పొందారండి. అంతటి శక్తి దీపం వెలిగించడం వల్ల మనకి కలుగుతుంది. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపంగా మనం భావిస్తాం. మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తికి భావించి మనం దీపారాధన చేయాలి. దీపం వెలిగే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడతాయని పురాణాలు చెబుతున్నాయండి. అలాంటి దీపాన్ని వెలిగించేటువంటి సమయంలో మనకు తెలియకుండా చేసేటువంటి పొరపాట్ల వల్ల ఫలితాన్ని మనం పొందలేం. అవి ఏమిటండి అంటే, చాలామంది కూడా ముందుగా ప్రమిదలో ఒత్తులు వేసి ఆ తర్వాత నూనెను పోస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ప్రమిదలో ముందుగా నూనెను పోసి ఆ తర్వాత మాత్రమే ఒత్తులను వేయాలి. ఇక దీపారాధన కుందిని లేక ప్రమిదను నేల మీద పెట్టకూడదు. ప్రమిద కింద ముగ్గు కానీ, ప్లేట్ను కానీ, ఆకును కానీ, అంటే తమలపాకును కానీ, రావి ఆకును కానీ కంపల్సరీగా పెట్టాలి. ఇలా దీపారాధన సమయంలో ప్రమిద కింద రావి ఆకు ఉంచినట్లయితే దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇక వెండి, పంచలోహము, ఇత్తడి, మట్టి కుందులు చాలా చాలా శ్రేష్టమైనవి. కానీ స్టీల్ కుందుల్లో మాత్రం దీపారాధన అనేది అస్సలు చేయకూడదు. అలానే ప్రమిదలను ప్రతిరోజు శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాతనే దీపారాధనకు యూస్ చేయాలండి. అదేవిధంగా అలా కాకుండా ఒత్తులు మారుస్తూ చేయకూడదండి. ఇక దీపారాధన వెలిగించేటువంటి సమయంలో నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకహారతితో లేక అగరబత్తిని వెలిగించి దాంతో దీపాన్ని వెలిగించాలి. ఇక దీపాన్ని వెలిగించిన తర్వాత దీపానికి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టి అక్షతలు వేసి దీపానికి నమస్కారం చేయాలి. ఎప్పుడైనా సరే దీపం వెలిగాక కనీసం అరగంట వరకైనా సరే కొండెక్కకుండా చూసుకోండి. అరగంటకు మించి వెలిగేలా చూసుకోవాలి. అంతకంటే సమయంలో కొండెక్కితే దీపం వెలిగించిన పుణ్యం తక్కదు. దీపం ఆరిపోతే దీపం ఆరిపోయింది అనకూడదండి. దీపం కొండెక్కింది లేక ఘనం అయ్యింది అని సంబోధించాలి. ఎప్పుడైనా సరే దీపాన్ని మనంతట మనం ఆర్పకూడదు. అలానే దీపాన్ని ఒక్క ఒత్తితో వెలిగించకూడదు. ఒక్క ఒత్తితో కేవలం శవం వద్ద మాత్రమే వెలిగిస్తారండి. రెండు ఒత్తులను తీసుకుని ఆ రెండింటిని కూడా ఒక్కటిగా చేసి లేక విడివిడిగా వెలిగించాలి. ఎప్పుడైనా సరే మీరు గమనించకుండా దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించి మళ్ళీ దీపాన్ని వెలిగించవచ్చండి. ఒకరోజు దీపారాధన చేసిన తర్వాత మరుసటి రోజు అదే ప్రమిదలో నూనెను పోసి మిగిలిన ఒత్తులను అస్సలు వెలిగించకండి. ఇలా చేస్తే మహాపాపం. అలా అస్సలు చేయకండి. ప్రతిరోజు ఒత్తిని తప్పకుండా మార్చాల్సి ఉంటుంది. అలానే దీపారాధన అనేది తూర్పు, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం దిక్కులను చూసే విధంగా పెట్టండి. కానీ పడమర, దక్షిణం వైపు చూస్తూ ఉన్నట్లుగా మాత్రం ఉండకూడదు. అదేవిధంగా దీపారాధన అనేది తెల్లవారుజామున కానీ 4 గంటల నుంచి కానీ 6 గంటల మధ్య వెలిగించినట్లయితే అద్భుత ఫలితాలను మీరు పొందుతారు. క్రమం తప్పకుండా ఇలా 40 రోజుల పాటు వెలిగించినట్లయితే మనసులోని మాట తప్పక నెరవేరుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయండి. ఇక శ్రావణ మాసంలో 6 నుంచి 6:30 మధ్య లక్ష్మీదేవికి దీపారాధన చేస్తే మంచి ఉద్యోగాన్ని పొందుతారండి. ఉత్తమ జీవనం పొందుతారు, కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు, ఉత్తమ సంపాదనని పొందుతారు, సంతానాన్ని పొందుతారు. ఇంటిలోని వారికి అందరికీ శ్రీ మహావిష్ణు అనుగ్రహం కలుగుతుంది. ఇక శ్రావణ శుక్రవారాలలో సాయంత్రం 5:45 నుంచి 6:15 మధ్య వెలిగించేటువంటి దీపాలను జ్యోతిలక్ష్మి అంటారండి. శ్రావణ శుక్రవారాలలో ఈ సమయంలో దీపారాధన చేసినటువంటి వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి దీపారాధనను చెప్పిన విధంగా, శాస్త్రాల్లో చెప్పిన విధంగా వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలా దీపం వెలిగించే సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే 100% దీపం వెలిగించిన పుణ్య ఫలితం పొందుతామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.